తల్లిదండ్రులంటే విలువ లేని వారికి ఆయన వీడియోలు చూస్తే కంటతడి పెట్టుకొని ఎక్కడున్నా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకొని అంతలాగా కళ్ళలోంచి నీళ్లు పెట్టుకోవడం మాత్రం ఖచ్చితంగా ఆనవాయితీ అయిపోయింది. ఫస్ట్ నుంచి యాక్టింగ్, డైరెక్షన్ ఇవే ఇంట్రెస్ట్ ఉంది.
అవును. హ్మ్.
బాగా సపోర్టా ఇంట్లో పేరెంట్స్?
ఆ! చాలా సపోర్టు. నాకు నాన్న గాని, అమ్మ గాని, తమ్ముడు గాని, సిస్టర్స్, అక్క వాళ్ళు గాని చాలా అంటే చాలా సపోర్టు.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ వల్లే ఇప్పుడు మంచి పొజిషన్‌లో ఉన్నా.
ఓకే. ఎందుకండి ఈ విలువల్ని గుర్తు చేస్తూ, క్వెషన్ చేస్తూ సమాజాన్ని ఆ వీడియోలు ఎందుకు ఎక్కువ ఫోకస్ చేస్తారు మీరు?
హ్మ్. నాకేంటంటే మా నాన్న కోవిడ్ టైంలో జరిగిపోయారు. నాన్నతో ఎక్కువ అటాచ్‌మెంట్ నాకు.
ఓహ్!
కానీ నాన్నతో ఎక్కువ ఉండేవాడిని కాదు.
హ్మ్.
మార్నింగ్ లేస్తే నాన్న కాల్ చేసేవాడు. సో, నేను ఎక్కడ దూరం ఉన్నా, నేను ఎటన్నా వెళ్తున్నా కూడా నన్ను బస్ స్టాండ్‌లో డ్రాప్ చేసి, రైల్వే స్టేషన్‌లో డ్రాప్ చేసి, జేబులో రూ.
ఓకే.
500 పెట్టి అలా నన్ను పంపించేవాడు. నువ్వు వెళ్తున్న పని నువ్వు ఏదైనా ఓకే.
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకున్నది చేసుకొని రా.
ఇప్పుడు యాక్టింగ్ స్కూల్‌కెళ్ళి అక్కడ నేర్చుకున్నాం, ఇక్కడ నేర్చుకున్నాం అని చెప్తుంటారు కదా! మీరేమైనా అట్లాంటిది నేర్చుకున్నారా? ఇంతే చేయాలి, ఇలానే చేయాలి అని ఇట్లాంటి ఫార్మాట్స్ ఏమైనా ఉంటాయా?
హ్మ్.
మీరు అవన్నీ ఫాలో అవుతారా అసలు?
లేదండి. అలాంటి ఫార్మాట్స్ ఏమి అసలు ఫాలో అవ్వను.
ఓకే.
బట్ నేనేంటంటే సినిమాలు చూస్తూ నేర్చుకునేదే. ఒక సినిమా చూసి స్క్రిప్ట్ ఎట్లా రాయాలి, డైలాగ్ డెలివరీ ఎలా చేయించుకోవాలి, సో మిడ్ షాట్ ఏంది, లాంగ్ షాట్ ఏంది, టాప్ యాంగిల్ ఏంది, వాళ్ళు టాప్ యాంగిల్ ఎందుకు పెట్టారు, మిడ్ షాట్ ఎందుకు వేశారు, ఎక్స్ట్రీమ్లీ ఎమోషన్ ఉన్న దగ్గర క్లోజ్ షాట్ ఎందుకు వేశారు, సో ఏ ఎమోషన్ దగ్గర అంటే
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. కాదండి. మామూలుగా సాంగ్స్ వైరల్ అవ్వడం వేరు. మనం చేసే మేకింగ్ వీడియోస్ వైరల్ అవ్వడం వేరు. ఓ అరిచేసి గట్టి గట్టిగా ఆ! రెడీ కానీ కానీ ఇట్లా ఇది ముందుకు రండి, హత్తుకోండి, ఇది ఇది ఇట్లా అరిచి అరిచి డైరెక్షన్ చేపిస్తా ఉంటారు కదా!
ప్రొఫెషనల్ ఆర్టిస్టులు అయిందనుకోండి, జస్ట్ వాళ్ళకి సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, నరేషన్ ఇస్తాం, ఎక్కడ ఎమోషనల్ అవ్వాలి, ఎక్కడ I drop కావాలి, ఇది ఇంత పర్టికులర్గా డీటెయిలింగ్గా చెప్తాం.
ఓకే. హ్మ్. ఓకే.
సో వాళ్ళ దగ్గర నుంచి యాక్టింగ్ మనం రాబట్టుకోవాలి.
హ్మ్.
సో మనం మన సీన్ చెప్పి నరేషన్ ఇచ్చి అలా చెప్తే వాళ్ళు చేయలేరు.
ఓకే.
సో అప్పుడు ఏం చేస్తానంటే నేను అరిచి ప్రాంప్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళు యాక్టింగ్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు చేయలేరు అనేది కూడా నేను చెప్పించుకోగలుగుతాను.
ఓ రాయనా బండి వేసుకున్నారా? లిప్పరు లిప్పరు. లిప్పరు.
బటాబు.